హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha_Mandharam. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే టైటిల్ చూసే వీడియోలోకి వచ్చారనుకుంటున్నాను నేను. రావులపాలెంలోనేనండి ఇవి చామంతి తోటలు అనేవి ఉన్నాయి. కొన్ని ఫొటోస్ ఉన్నాయి, యాడ్ చేశాను చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇవి రావులపాలెం పక్కన ఊరు అన్నమాట. ఇది రావులపాలెం కూడా ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. ఇవి పక్కన ఊర్లు అన్నమాట, రావులపాలెం పక్కన ఊరు. చుట్టుపక్కల అన్నీ పంట పొలాలు, పంట పొలాల మధ్యన ఈ చామంతి తోట అనేది వేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది కదా, పువ్వులన్నీ కట్ చేసేస్తున్నారు, అందుకని వీడియో తీసానమాట. చూడండి ఎంత బాగుంది చూడండి. ఇవి వైట్ చామంతి. ఇప్పుడు మంచు పట్టేస్తుంది కదా, ఎక్కువ పెస్ట్ వచ్చేస్తూ ఉంటుంది చామంతి ప్లాంట్స్కి. ఇప్పుడు మనం పెంచుకుంటున్న ప్లాంట్స్కి అయినా నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి, అది పచ్చదోమ కింద వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. మొగ్గలు ఉంటాయి కదా, స్ప్రే చేయకూడదని నేను అలా వదిలేస్తే నా ప్లాంట్స్ కూడా అలానే అయినాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి నా ప్లాంట్స్ అనేవి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి, ఎన్ని పూలు ఉన్నాయి చూడండి. మనం కడియపు లంకల్లోని అలానే ఇంకా చుట్టుపక్కల ఉన్న ఊర్లో ఇలా తోటల కింద వేస్తారన్నమాట. అక్కడే కాకుండా ఇక్కడ కూడా వేస్తున్నారన్నమాట. చూడండి, ఇవేమో పింక్ కలరు. పింక్ కలర్ అంత కనిపించట్లేదు కానీ ఎల్లో అయితే సూపర్గా కనపడుతుందండి. ఎల్లో, వైట్ ఈ కొన్ని తెంపేశారు చూసారు, అక్కడ గంపలు అవి పెట్టుకున్నారు కదా వాళ్ళు. మార్నింగ్ టైంలో వాకింగ్కి అది వెళ్ళేటప్పుడు కనిపిస్తూ ఉంటాయి ఇవి. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ఎంత పెద్ద సైజు ఉన్నాయో చూడండి. ప్లాంట్స్ అనేవి మనం బుట్ట చామంతి చేసుకుంటామంటాం కదా, అలా పెద్ద సైజు ఉన్నాయి ప్లాంట్స్ అనేవి. చాలా చాలా ఎక్కువ వేసుకున్నారండి వీళ్ళు. అదిగో పువ్వులు తెంపడానికి తెచ్చుకున్నారన్నమాట.
ఇంకెలాగ పండుగ వస్తుంది కదా. ఇది వైట్ చామంతి. వైట్ చామంతి అంత ఎక్కువ లేదు కానీ ఎల్లో అయితే చాలా ఎక్కువ ఉన్నది. ఎల్లో పింక్ కలర్ అయితే. పక్కన అరటి చెట్లు, ఇంకా వేరే వేరే పంటలు ఉంటాయి కదా. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ చామంతి నా దగ్గర ఉండేది, మిస్ అయిపోయింది. ఇవి ఇంకా మనకి అయిపోయింది అనుకోండి, ఒక 4-3 సార్లు తెంపుతారు ఫ్లవర్స్ అనేవి. తర్వాత చెట్లు తీసేస్తారు, మొత్తం పీకి పడేస్తారు అన్నమాట. ఇంకా కింద నుంచి వచ్చేవి తీసుకుంటే బాగుంటుంది. అంటే ప్లాంట్ అలా ఉంచేస్తే పక్క నుంచి వస్తాయి కదా, మళ్ళీ గ్రోత్ అవుతుంది. కానీ వాళ్ళు వేరే పంటలు వేసేసుకుంటూ ఉంటారు అన్నమాట. ఇవన్నీ మందులు స్ప్రే చేస్తారు కదా వాళ్ళు. ఇది రావులపాలెంలోని ఇది ఎల్లో, ఈ ఎల్లో ఉన్నది చూడండి, ఎల్లో కూడా ఉండేది. వైట్ అయితే ఇంకా చాలా బాగుండేది. ఇవన్నీ చామంతి తోటేనండి ఇదంతా. ఫస్ట్ చూపించింది అయితే పక్కన ఊర్లో వేసుకున్నారు, ఇదైతే రావులపాలెం. ఎక్కడ వేసుకున్నారు అనేది ఏం చెప్పట్లేదండి, ఎందుకంటే మళ్ళీ వీళ్ళ దగ్గరికి వెళ్తే మళ్ళీ డిస్టర్బెన్స్ కింద ఉంటుంది కదా. పువ్వుల తోటలు అనేవి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు. ఎప్పుడు కడియపు లంకలు అంటే వాళ్ళు మనం వీడియోస్ తీసుకుని ఏమనరు, కానీ ఇలా వేరే వేరే ఎప్పుడు వేయకుండా ఒక్కొక్కసారి వేసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒప్పుకోరండి తీయడానికి వీడియో అదిని. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఇవి. ఫొటోస్ యాడ్ చేశాను చూడండి. మా హస్బెండ్ రోజు వాకింగ్కి వెళ్తారన్నమాట ఇటు సైడు. ఒక వీడియో తీసి తీసుకొచ్చారు. బాగున్నాయి కదండి తోటలు అనేవి. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇది చూడండి వైట్ ఎంత ముద్దుగా ఉన్నాయో. ఒకటిని మించి ఒకటి ఉంటుందండి ఫ్లవర్స్ అనేవి. ఇది బాగుంది అది బాగాలేదు అనేది ఏమి ఉండదు ఫ్లవర్స్లో మీకైతే.
ఇదైతే చాలా బాగుందండి నిజం చెప్పాలంటే. ఇంత అందాన్ని చూస్తుంటే ఏం మాటలు చెప్తామండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో కలుసుకుందాం. బాయ్ అండి.